అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం తిమ్మంపల్లి గ్రామంలో శ్రీ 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 లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా గౌరవనీయులు తాడిపత్రి మాజీ శాసనసభ్యులు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు మరియు వైఎస్ఆర్ హాస్పిటల్ అధినేతలైనటువంటి కేతిరెడ్డి తిరుపాలరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కేతిరెడ్డి వెంకటనాగిరెడ్డి గారు, కేతిరెడ్డి వెంకటమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యముతో సంపూర్ణ సహకారముతో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది.
రే పక్క కొంచెం ఇట్లా వెనుక్కోండి రండి, వెనక్కి పో.
ఈ వేళ ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పంతొమ్మిది వందల ఆరు అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పద్దెనిమిది వందల పదహైదు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టీపీఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పదహారు వందల అరవై తొమ్మిది అడుగుల రెండించుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారచల గురివిరెడ్డి గారు, Y M R colony, Proddatur town, Y S R Kadapa జిల్లా అండ్ కంబైన్ రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పదహారు వందల అరవై రెండు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని సాధించిన వారు పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గర్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పదహారు వందల పద్నాలుగు వందల ఏడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. మొత్తం ఈ రైతులందరూ కూడా వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గరికి బహుమతులు సాధించిన రైతులు, బహుమతులు రాని జతల యజమానులందరూ కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చేసి, దేవస్థానం దగ్గరికి వచ్చేసి మీ బహుమతులను స్వీకరించవలసిందిగా, ఆ యొక్క దాతల చేతుల మీదుగా బహుమతులను స్వీకరించవలసిందిగా అందరినీ కూడా పేరు పేరున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి తిమ్మంపల్లి గ్రామ ప్రజలకు, ముఖ్యంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి యొక్క అనుచరులకు, వారి కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. రైట్, అంతేకాదు ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా సక్సెస్ కావడానికి సహకరించినటువంటి ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్ అయినటువంటి దాసరి కృష్ణయ్య గారు, లింగారెడ్డిపల్లి వారు. ఎవరు అనుకోవచ్చు జనాలందరూ నా పక్కన ఉన్నాడు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రైట్.